హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాదైతే ప్రయాణం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే నేనైతే మా ఇంటి నుంచి అయితే హైదరాబాద్కి వెళ్తున్నాను. హైదరాబాద్లో సేవ అనే నా ఫ్రెండ్ ఉన్నాడు. అతని రూమ్లో ఉండేసి నైట్ ఉండేసి early morning three thirty three fifty ఫైవ్కి Train ఉంది. ఆ ట్రైన్కు అయితే అతను ఎక్కిస్తాడు, సేవ్ అయితే వస్తాడు సెండ్ ఆఫ్ చేయడానికి అయితే. చలో మరి ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోదాం, స్టార్ట్ అయిపోదాం ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. కనిపిస్తుందన్నా చీకటి చీకటి ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి టూ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. త్రీ ఫిఫ్టీ ఫైవ్కి అయితే Train అవుతుంది. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అని చూపిస్తుంది ఇప్పుడైతే. మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే సాగర్ రోడ్లో అయితే ఉన్నాము, ఎల్బీ నగర్. ఇప్పుడు వచ్చేసి రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా. ఇంకో హాఫ్ అన్ అవర్లో అక్కడికి వెళ్ళి ఆ తర్వాత Train ఎక్కేసి మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది ఫోర్కి. బండి చేసావా? మా సేవ మీ నేను కనిపిస్తలేను, నేనే కనిపిస్తలేను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వచ్చేసి మన Train దగ్గరికి అయితే వచ్చేసినాము. మన Train వచ్చేసి ఇదిగో ఇదే ఉంది మన Train. ఇదే మన కోచ్, ఇదే మన కోచ్ హెచ్ మన చివరిన మనదే.
H one.
అయితే మన Train అయితే వచ్చి మన ప్లాట్ఫామ్ నెంబర్ వన్ పైన అయితే ఉంది. సో ఇప్పుడైతే మనం మన క్యాబిన్ అనేది అయితే మీకు చూపిస్తాను. మన క్యాబిన్ మన ఎట్లుంది, మనం జర్నీ చేసే ప్లేస్, మన సీటు ఎలా ఉందో చూపిస్తాను. రండి
మనోడు గాలి చివరి భోగిలో ఉన్నాడు. భోగి భోగిగా ఇడిచి ఇడిచిపెట్టిపోతాడు ఇక ఖాళీ.
రండి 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 రండి.
లాస్ట్
ఇంజన్కి ఇంజన్కి వెనకాలే లాస్ట్ బోగి మనదే. దడ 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 అంటుంది నాకు.
నిన్ను లాస్ట్ భోగిలోనే ఇక భోగి విడిపించేస్తాడు. బాయ్ బాయ్ లోపలికి నెట్టాలి. మనోడు ఫస్ట్ క్లాస్ ఏసీలో ప్రయాణిస్తున్నాడు.
First class A C first time
First class ఏసీలో మళ్ళీ ఫస్ట్ రోజే.
చూడండి ఫ్రెండ్స్. అందుకు పట్టుకో, కాలు పెట్టరా. ఇగో మన సీట్ నెంబర్ వచ్చేసి టూ. మనకు టికెట్ మనకు మెయిల్ వచ్చింది అయితే lower bell lower berth lower berth చలికి.
Lower berth కాదు నీకు వచ్చింది, అప్పర్ బెత్.
కానీ ఇక్కడ చూసేసరికి ట్వంటీ టూ నెంబర్ వచ్చేసి మనది అప్పర్ చూపిస్తుంది. సో మనం ఈ అప్పర్కే వెళ్ళిపోవాలి. ఏసీ మాత్రం ఈడనే ఉంది, సెంటర్ ఏసీ.
అవును, నీ నీకు చాట్లే.
చినికి చాట్ అవుతుంది, గులాబ్ జామ్ గలగలలాడుతుంది.
ఏం సేవా నిన్ను చూసుకుంటావు, నన్ను చూపించమంటే
ఏ కర్రగా వస్తుంది.
కరెక్ట్గానే వస్తుంది సేవ. అట్లా నీకు నాకు వైట్గానే వస్తుంది.
అచ్చా, లైట్లకు వస్తే తప్ప తెల్లగా అవుతలేము మనం. ఫేస్ వాల్యూ అట్లా ఉంటుంది మరి మంది.
సేవ కూడా మనతోనే వస్తుంది అనుకున్నారు, కానీ సేవ రావట్లేడు. నాకు సెండ్ ఆఫ్ వేయడానికి వచ్చిండు.
ఏ లేదు లేదు, ఇది నా బెత్తు, ఇది ఇతని బెత్తు, ఇది ఇక్కడ ఒక అమ్మాయి వచ్చిద్ది, ఇక్కడ ఒక అమ్మాయి వచ్చిద్ది.
ఏ లేదు లేదు లేదు, నువ్వు వీడియో మొత్తం నన్ను ఆగం చేస్తట్టే ఉన్నావుగా.
ఆల్రెడీ మేము చార్ట్ చూసినాం. ఒక ఈ నాలుగు క్యాబిన్లలో ఒక అమ్మాయి అయితే ఉంది. బట్
ఏ ఫేక్ అంతా సొల్లు సొల్లు చేస్తున్నాడు, అంత fake.
ఏ age age thirty.
Friends, ఇది వచ్చేసి మన cabin, మన హెచ్ వన్ cabin.
Cabin train coach coach.
దీంట్లో అయితే ఇది కూడా ఫోర్ బెర్తే, ఇది వచ్చేసి టూ బెర్త్. నాకు ఇది వస్తుంది అనుకున్నా, నేను ఇది అనుకున్నా, ఈ సెట్ వస్తుంది అనుకున్నా, కానీ నాకు ఫోర్ సీట్ ఫోర్ పర్సెంట్ వచ్చింది. ఏం చేస్తాం, అతిగా ఆశపడితే ఇలానే జరుగుతుంది రా శ్రీకాంత్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది. చలి మాత్రం దిమ్మ తిరిగిపోద్ది మనకి. Hi friends, good morning. నేనైతే ఇప్పుడు ఒక టూ అవర్స్ ఇదే పడుకున్నాను. పడుకొని ఇప్పుడే లేచిన. లేచి వచ్చి బయటకు వచ్చి చూసిన, వ్యూ మంచిగా ఉంది, మంచి గ్రీనరీతోనైతే ఉంది చూడండి. వా వా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మన రాజమండ్రి బ్రిడ్జ్. అయితే ఈ గోప్రో అయితే నేను మన క్యాబిన్లో ఉన్న అంకుల్కి అయితే ఇచ్చాను వీడియో తీయమని, ఎందుకంటే నేను ఇంకో సైడ్ అయితే కొత్త బ్రిడ్జ్ అయితే వీడియో తీశాను ఫోన్తోనే. సో అంకుల్ అయితే కొంచెం ఏజ్డ్ కాబట్టి అంకుల్కి ఐడియా లేదు ఎలా పట్టుకోవాలో. నేను చూపించిన, ఎలా అయితే చూ పెట్టించినో అలానే పట్టుకుండు. పాపం చాలా హెల్ప్ చేసిండు నాకు కూడా, మంచి వాళ్ళు. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా, కిందనేమో వాటర్, పైన ఆకాశం, స్కై ఎంత బాగుంది చూడండి. ఆ మేఘాలు చూడండి, చిన్న చిన్న పడవలు కూడా ఉన్నాయి ఇక్కడ. టైం ఉంటే రాజమండ్రి కూడా ఎక్స్ప్లోర్ చేయాలి. ఒకరోజు టైం తీసుకుని అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. మన ఫ్రెండ్ అయితే కిరణ్ అని అమలాపురం ఇక్కడే ఉంటాడు దగ్గరే. సో నెక్స్ట్ టైం ఈ సంక్రాంతికి అయితే ప్లాన్ చేసుకొని సంక్రాంతి పండగకి మాత్రం మనం అయితే అమలాపురం అయితే వెళ్ళిపోదాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇది కొత్త బ్రిడ్జ్ అవతల కనిపిస్తుంది కదా, ఇక ఈ దగ్గరలో ఉన్నది ఓల్డ్ బ్రిడ్జ్, అది లాస్ట్లో ఆ చివర్లో కనిపించేది మాత్రం కొత్త బ్రిడ్జ్. అది చాలా బాగుంది.
ఆ గోప్రో కంటే ఈ మొబైల్లో తీసిన వీడియోనే బాగుంది. ఇది వచ్చేసి ఈ వీడియో నేనైతే రొటేట్ చేసి పెడుతున్నాను, చూడండి మీరైతే ఎలా ఉందో చెప్పండి. కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి, ఏమనుకోకుండా. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి వీడియోస్ కొంచెం ఎడిటింగ్కి మనకంత తెలీదు ఎడిటింగ్. ఫ్రెండ్స్ చూడండి, మనమైతే బ్రిడ్జ్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అయితే మనకైతే ఈ తోటలు, వరి పొలాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ తోట వచ్చేసి అరటి తోట ఉంది. సో మనకి ఈ గ్రీనరీ చూస్తుంటే మాత్రం చాలా ముచ్చటేస్తుంది. పైన ఆకాశం ఎంత మేఘాలతో ఎంత బాగుంది, కింద పచ్చని పసిడి పంటలు చూడండి. ఎక్కడ నాకు తెలుగు అంతా గుర్తుకొస్తుంది, తవ్వుకొస్తుంది ఈ పొలాలను చూస్తుంటే. చాలా అంటే చాలా వాటర్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నట్టున్నాయి వీళ్ళకి. సో అందుకోసమనే పొలాలు కూడా మంచిగా పండిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరికి పొలాలు అయితే మ్యాక్సిమం ఎకరాలు ఎకరాలు ఎకరాలే ఉంటాయి నాకు తెలిసి. ఎందుకంటే చూడండి ప్రతి ఒక్కరు ఎక్కడ వదిలి అంటే బీడు భూమిగా వదిలి వదలకుండా మొత్తం అయితే గ్రీనరీ అయితే మంచిగా వరి పంటలు వేసి అయితే పండిస్తున్నారు. ఇక మధ్యలో అయితే ఈ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఇదేందో మరి మనకైతే తెలీదు. సిటీ రాజమండ్రి సిటీ అనుకుంటాను. సో ఇక్కడ ఇక్కడ ఇంకో చిన్న అరటి అరటి తోట, కానీ చాలా భలే ఉన్నాయి. ఈసారి మాత్రం నేను ఈ సంక్రాంతి పండగ అయితే కంపల్సరీగా అయితే ఆంధ్రాకే ప్లాన్ చేసుకుంటాను. ఈ మన అమలాపురంలో మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు, ఆ ఫ్రెండ్ దగ్గరికి అయితే కిరణ్ దగ్గరికి అయితే వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతాను. ఆ కిరణ్ కూడా చాలాసార్లు పిలిచిండు, కానీ నాకు కూడా కుదరలేదు పోవడానికి. చూడండి ఇల్లులు పొలాలు ఎంత బాగున్నాయి, పక్కనే రైల్వే ట్రాక్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఇక్కడ కూడా మొత్తం అయితే పొలాలు వరి వరి పంటలే ఉన్నాయి.
ఇది చూస్తుంటే చాలా.
చూద్దాము. నాకైతే ఒక తెలిసిన నా ఫ్రెండ్ అయితే, అంటే ఒక అన్న నా కస్టమర్, అతను సజెషన్ చేసి నాకు ఏంటంటే, నువ్వు ఒడిస్సా పూరి వెళ్తున్నా అన్న, ఇట్లా ఫ్లైట్కి వెళ్దాం అనుకున్నా, అమౌంట్ ఎక్కువ ఉందని చెప్పి ట్రైన్ బుక్ చేసుకున్నా అంటే, ఓకే నువ్వు ట్రైన్లో వెళ్తున్నావు కానీ అన్న చెప్పిండు, ట్రైన్లో వెళ్తున్నావు కదా, నైట్ టైం జర్నీ కాకుండా డే టైంలో ఉండేటట్టు చూసుకో, ట్రైన్ బుక్ చేసుకో, మంచి మంచి లొకేషన్స్ వస్తాయి అన్నాడు. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే భువనేశ్వర్ అయితే రీచ్ అయిపోయినాం. ఇంకో మరి ఒక పది నిమిషాల్లో అయితే మనమైతే ట్రైన్ అయితే దిగిపోతాం. క్యాబ్ బుక్ చేసుకుని అయితే ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఇంకా అక్క వాళ్ళ ఇల్లుకి వెళ్ళే దారి, అక్కడికి వెళ్ళి వాళ్ళ ఇల్లు అన్నీ చూపిస్తాను మీకు, ఓకేనా ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి మా ట్రైన్. నేను ఆఫ్ ఆఫ్ నుంచి తీస్తున్నాను, గుర్తొచ్చి ఇంత పెద్దగా ఉంది. మాది ఆ చివరిన ఫస్ట్లో వచ్చింది భోగి. స్టార్ట్ అయినప్పుడైతే చివరిలో మేమే, ఇప్పుడు మాత్రం ఫస్ట్లో ఫస్ట్ భోగిలో మేము. అంటే ఇంజిన్ మార్చేసినారు.
వీడియో అయితే క్లారిటీ రావట్లేదు, లైటింగ్ ఎఫెక్ట్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మనమైతే క్యాబ్లో ఉన్నాము. క్యాబ్ అయితే ఎక్కినాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే క్యాబ్ బుక్ చేసుకుని స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడైతే మనమైతే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి అయితే మనకు ఒక five to six minutes journey.
ఒక ఫైవ్ మినిట్స్లో ఇంటికి అయితే రీచ్ అయిపోతాం.
है ना भुवनेश्वर में। हाँ, यहाँ पे यहाँ से ऐसे ही लगा लो। ओके।
ओके,
तुम्हारे उधर कैसे पूजा करते हैं?
खाली
क्या?
टिक लगा के राखी बांध के स्वीट देते।
हाँ, बांध के फिर हाँ, मैं ये वाला <laughs> मैं यही लेके आई।
ओ राधे राधे का राखी
हमको जगन्नाथ दर्शन करना था ना।
వచ్చి వచ్చిన రాగానే అక్క రాఖీ కట్టేస్తుంది.
क्या बोल रहे हैं?
పూరి జగన్నాథ్ సేమ్ టెంపుల్ కోసం వచ్చిన సేమ్ రాఖీ.
हम्म,
గానా
गाना नहीं आता है, क्या है पता नहीं। गाना गाते हैं क्या? मुझे नहीं पता। ओके, अभी खाना।
ఆశీర్వాద్ దేనా.
अभी खाना खा खाना लेके आ।
అయిపోయింది, లడ్డు ఇచ్చింది, అయిపోయింది. అక్కకు గిఫ్ట్ వచ్చేసి రేపు సిటీకి వెళ్ళి సిటీలో షాపింగ్ చేద్దాం. అయితే హైదరాబాద్లో షాపింగ్ చేద్దాం అనుకున్నాను. అయితే నాకు నైట్ చాలా లేట్ అయిపోయింది సేవా రూమ్కి వెళ్ళేసరికి. సో ఇక్కడే షాపింగ్ మాల్కి వెళ్ళి షాపింగ్ షాపింగ్ చేసేసి అక్కకైతే చెప్పకుండా షాపింగ్ చేస్తాను. అక్కతోనే వెళ్తాను, షాపింగ్ మాత్రం అక్కకి చెప్పకుండా చేస్తాను అక్క కోసం.
खाना था क्या?
సిస్టర్ అయితే నా కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేసింది. అయితే ఇది వచ్చేసి ఎగ్ కర్రీ అనుకుంటున్నారు, కానీ కాదు, పన్నీర్ కర్రీ. నేను కూడా అట్లే భ్రమపడ్డా.
वो संतुला, उड़िया लोगों का संतुला।
ఓ ఆలు
संतुला।
సంతులం మీన్స్
अ, सब्जी को बॉईल करके बना।
ఆహా, సంతుల అంటారంట ఇక్కడ పేరైతే ఈ కర్రీది. మనమైతే వెజిటేబుల్ కర్రీ అంటాం. చపాతి ఏ స్వీట్ రై రైస్తో చేసిన స్వీట్. ఇప్పుడైతే మొత్తం ఆరగిద్దాము, ఓకేనా? ఇక్కడ టేస్ట్ ఎట్లా ఉందో చెప్తా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఫుడ్ టేస్ట్ చేయబోతున్నాను. ఫస్ట్ అయితే ఈ స్వీట్ తీసుకుని ఇక్కడ పక్కన పెట్టుకుందాము, ఎందుకంటే స్వీట్ ఫస్ట్ తింటే మనము కర్రీస్ తినలేము కాబట్టి. బాగుంది, బాగుంది.
పన్నీర్ కర్రీ బాగుంది. నెక్స్ట్ క్యా క్యా సబ్జీ సిస్టర్?
संतुला।
సంతులా సంతులా టేస్ట్ చేయబోతున్నాను. సంతులా మీన్స్ ఇది
వెజిటేబుల్.
మ్మ్. రేపు కాయలు చూసి మీకు చూపిస్తాను అదేదో. ఫస్ట్ అయితే ఆలు తింటున్నా. Thank you for watching my video. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.